హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా సూపర్గా ఉండే ఈ ఇన్స్టెంట్ జున్నుని జున్ను పాలు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నానండి. జున్ను పాలు అంటే మనకి చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి కదా, మరి అలాంటప్పుడు ఇలా ఏ బ్రాండ్ అయినా పర్లేదండి, జున్ను పౌడర్ ఉంటే చాలు, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక ప్యాకెట్ జున్ను పౌడర్తో చేసి చూపిస్తానండి. దీనికి కాను పచ్చిపాలు ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. పాలు అనేది చిక్కగా ఉండేలా చూసుకోండి. ఇందులోనే ఒక 100 గ్రాములు బెల్లాన్ని ఇలా దంచి వేసుకోండి. అలాగే దీంతో పాటు ఒక 2 స్పూన్ల వరకు పంచదారను కూడా వేసేసి ఇదంతా బాగా కరిగించుకోవాలండి. ఇది మాత్రం మెయిన్ స్టెప్ అనమాట. మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ జున్ను పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది 100 గ్రామ్స్ అండి, బ్రాండ్ ఏదైనా తీసుకోండి. ఇదంతా కూడా ఇలా వేసుకుంటూనే కలుపుకోవాలి, ఉండలు అస్సలు ఎక్కడా కూడా తగలకుండా మొత్తం ఇందులోకి కరిగిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. పాలు మాత్రం మీరు చిక్కగా ఉండే పాలనే తీసుకోవాలండి, లేదంటే జున్ను మాత్రం పల్చగా అయిపోతుంది. చూసారు కదా, ఇదంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇంకొక బౌల్ మనం ఎందులో అయితే జున్నుని బేక్ చేసుకుంటామో ఆ బౌల్కి ఇలాగ స్ట్రైనర్ పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న ఈ పాలని వడపోసుకోవాలండి. చూసారు కదా ఎన్ని తరకలు వచ్చినాయో. ఇది పడేసేసి ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు మిరియాల పొడిని ఇలా వేసుకొని ఒకసారి లైట్గా ఇలా కలుపుకోండి. అలాగే పైన కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా వేసేసి ఇప్పుడు ఈ పాలని ఆవిరిపైన ఉడికించుకోవాలండి. మనం ఇడ్లీని అయితే ఎలా స్టీమ్ చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. ముందుగానే ఒక ప్యాన్లోని నీళ్లు పోసేసి కొంచెం ఇవి తెరలకాగినప్పుడు మధ్యలో ఇలా ఒక స్టాండ్ కానీ లేదంటే ఒక చిన్న గిన్నె కానీ ఇలా బార్లింగ్ చేసి మనం రెడీ చేసుకున్న ఈ గిన్నెని కూడా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పెట్టేసిన తర్వాత పైన కంపల్సరీగా ఒక మూత పెట్టుకోవాలి, లేదంటే ఆవిరికి పెట్టినప్పుడు ఆ వాటర్ అంతా అందులోకి పడిపోతాయండి. పైన కూడా ఇంకొక మూత పెట్టేసి ఒక 20 నుంచి 25 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకున్నారంటే పర్ఫెక్ట్ జున్ను అనేది తయారైపోతుంది. ఇక్కడ నేను 25 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఒక స్పూన్ని కానీ లేదంటే నైఫ్ని కానీ ఇలా గుచ్చి చూసారంటే ఇలా స్పూన్ అనేది ట్రాన్స్పరెంట్గా వస్తే చక్కగా ఉడికిపోయినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ గిన్నెని తీసి కొంచెం బాగా చల్లారనివ్వండి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టేసి మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టేసిన తర్వాత 1 అవర్ ఆగి చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా జున్ను అని అస్సలు కనిపెట్టలేరు, జున్ను పాలతో చేసినట్టే ఉంటుందండి. ఇక్కడ పాలు అనేది కరెక్ట్ మెజర్మెంట్తో తీసుకుంటే జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, పల్చగా రాకుండా. ఇప్పుడు ఈ జున్నుని డీమోల్డ్ చేసేసుకొని మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకొని తినేయడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఈ ఇన్స్టెంట్ జున్ను మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో తెలియచేయండి. ఈసారి తప్పకుండా ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
అలాగే మీకు ఇంకా ఏం రెసిపీస్ కావాలో కూడా నాకు కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.